నీతి కథలలో ఈరోజు తెలుసుకునే కథ ఉపాయంతో తప్పిన అపాయం. చెట్లు, గుట్టలు, పుట్టలు దట్టంగా ఉన్న ఓ అడవిని పాలించే సింహానికి తాను అన్ని జంతువుల పట్ల సమానంగా అభిమానాన్ని కలిగున్నానన్న అభిప్రాయాన్ని కానలో చాటాలనుకుంది. జంతువుల విశ్వాసం చూరగొనేందుకు వాటి నుండి కొన్నింటిని మంత్రులుగా ఎంపిక చేసుకోవాలని నిర్ణయించి పలుమార్లు ఆలోచించి ఎట్టకేలకు తనకు సహాయకులుగా ఎలుగుబంటి, కోతి, కుందేలును నియమించుకుంది. ఎలుగు పెద్ద జంతువులకు, కోతి మధ్యరకం జీవాలకు, కుందేలు చిరు ప్రాణులకు ప్రాతినిధ్యం వహించాయి. కొంతకాలం అంతా సవ్యంగానే సాగింది. అయితే సింహం ఒకనాడు ఎలుగు, కోతి, కుందేలు మంత్రులుగా ఉంటూ జంతువుల రక్షణ కోరటం వల్ల తాను ఏ జంతువు చంపడానికి వీలుండదని, వాటిని తొలగిస్తే తాను యథేచ్ఛగా సంచరించి కనిపించే జంతువులను చంపి ఆరగించవచ్చునని తలచింది. అందుకో ఉపాయం ఆలోచించింది. అడవి అంచున ఉన్న ఒక బానలోని నాటు సారాతో నోరు పుక్కిలించి వచ్చి మంత్రుల సమావేశం ఏర్పాటు చేసింది. అవి హాజరవగానే, ఇన్నాళ్ళు మంత్రులుగా పనిచేసినందున మీ మోదాల వల్ల మీలో చలాకితనం పెరిగిందా, లేక బద్ధకం చేరిందా, మీలో బుద్ధి పెరిగిందా, లేక ఆ తెలివి అనేది తరిగిందా అన్నది తెలుసుకోవాలనుంది. అందుకే మీకు పరీక్ష పెడతాను. నేను చెరో ప్రశ్న అడుగుతాను. అబద్ధం చెప్పకుండా నిజాయితీతో నిజం చెప్తారా అంది. అవి మీ మీ మంత్రులుగా ఉన్న మమ్మల్నే శంకిస్తే ఎలా? అడుగు, కుండబద్దలు కొట్టినట్లు ఉన్నది ఉన్నట్టు చెబుతాము అన్నాయి. సింహం వాటి స్థాయిని బట్టి తొలుత ఎలుగును పిలిచి, నా నోటిలో ఏదైనా వాసన వేస్తుందా, అదేలా ఉందో చెప్పు అని అడిగింది. ఎలుగు యథార్థాన్ని చెప్పాలని, మృగరాజా, మీ నోరు దుర్వాసన వేస్తుంది, అసహ్యమనిపించేలా కంపు కొడుతుంది, ఒకటే రోత అంది. సింహం భీకరంగా గర్జించి, నీకు ఇంత ధైర్యం, అనరాని మాటలని నీవు రాజద్రోహానికి పాల్పడ్డావు. మంత్రి హోదాతో నీకు పొగరెక్కి నీ తల బరిసెక్కింది బిరిసెక్కింది అంటూ అమాంతంగా ఎలుగు మీదికి దూకి దాన్ని చంపేసింది. తర్వాత కోతి వైపు చూసి అదే ప్రశ్న వేసింది. ఎలుగుకు పట్టిన దుర్గతిని కల్లారా చూసి కో కంగారు పడ్డ కోతి కుయుక్తితో, రాజా, మీ నోరు తాజా రోజా పువ్వుల్లా సువాసనతో ఉంది అని బొంకింది. సింహం కోపంతో, నీవు అబద్ధాల కోరువు, నన్నే పరిహసిస్తావా, నీ పొగడ్తలకు పొంగిపోయి అవివేకిననుకున్నావా అంటూ తటాలున దాని మెడను పట్టుకొని పళ్ళన్నీ ఊడేదాకా గట్టిగా ఊపి చివరకు పంజాతో చావు దెబ్బ కొట్టింది. ఇప్పుడు కుందేలుకు అదే ప్రశ్న వేసింది. ఎలుగు, కోతి రెండింటినీ చంపడంతో భయపడ్డ కుందేలు ఏమి చెప్పాలో తెలియక లోలోన కృంగింది. కరవమంటే కప్పకు కోపం, విడమమంటే పాముకు కోపం అన్నట్టు ఏమి చెబితే ఏమవుతుందోనని జంకెందుకు? అపాయం ఎదురైనప్పుడే ధైర్యంగా ఉండాలన్నా, ఏదైనా ఉపాయం ఆలోచించి గట్టెక్కాలని అమ్మ చెప్పిన మాటను గుర్తు తెచ్చుకుంది. తల వంచి, వనపాలక, నన్ను మన్నించు. ఇప్పటికిప్పుడే మీ ప్రశ్నకు జవాబు చెప్పలేను. నాకు విపరీతమైన చలివేస్తుంది. ఒళ్ళంతా ఒకటే వణుకు. పైగా మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు జలుబు కూడా ఉంది.
నేను ఏదీ వాసన చూడలేను అంది. సింహం సరే వెళ్ళు అన్నట్టు తల ఊపింది. తన తంత్రం మంత్రంలా పనిచేసినందున ఆనందంతో ఆత్రపడకుండా ఆవేదనతో అలమటిస్తున్నట్లు నెమ్మదిగా అడుగులేస్తూ కనుమరుగైంది. అది సింహానికి మరెన్నడూ కనిపించలేదు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన నీతి ఏమిటంటే, ఏదైనా కష్టం వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు బెంబేలు ఎత్తిపోతూ, బాధపడుతూ, దుఃఖిస్తూ కూర్చోవడం కంటే దానికి ఉపాయం ఆలోచించాలి. సమస్యలు రాకుండా మానవు. ఏ వ్యక్తికైనా, ప్రతి వ్యక్తికి సమస్యలు వస్తూనే ఉంటాయి. రాత్రి పగలు వచ్చినట్టు సుఖాలు, సంతోషాలు, కష్టాలు, బాధలు కంపల్సరీ వస్తాయి. కాబట్టి ఆ కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టం నుండి మనం ఏ విధంగా గట్టెక్కాలి అన్నది ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తప్పకుండా ఉపాయం దొరుకుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.